ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలా పారాయణంలో మనము 186వ లీల నుంచి 190వ లీల వరకు చెప్పుకుందాం. 186. కరుణా హృదయులు. ఒకసారి రాజయ్య నాయుడు పెన్నబద్వేలు తిప్ప మీద స్వామివారిని కలవాలని వెళ్ళినప్పుడు ఒక సంఘటన జరిగింది. బాగా ఎండాకాలం. సేవకులు భిక్షాటనకు వెళ్ళి ఆహారం తెచ్చిన తర్వాత అందరూ తిన్నారు. స్వామివారు కూర్చుని మాట్లాడుతూ, అయ్యా, ఎండన పడి అలసిపోయి ఒక ఆయన వస్తున్నాడు, ఆయన కాస్త అన్నం పెట్టండి అయ్యా అన్నారు. స్వామి లేదు, అయిపోయింది అన్నారు భక్తులు. అయ్యా, వెళ్ళి తీసుకొని రండయ్యా అంటే, ఇది ఎండాకాలం, మనం అందరూ తిన్న తర్వాత భిక్షకు వెళ్ళి తెచ్చుకుంటాం, ఇప్పుడు వెళితే ఎవరూ పెట్టరు, సాయంత్రం రమ్మంటారు స్వామి అని చెప్పారు వాళ్ళు. కాసేపట్లో అతిథి సాయపనేని శేషమనాయుడు వచ్చాడు. వయసు 60 సంవత్సరాల దాకా ఉంటాయి. తన బాధలు చెప్పుకోవాలని వచ్చి ఆపసోపాలు పడుతున్నారు. అతని ఆకలి బాధ స్వామి చూడలేకపోయారు. అయ్యా, అన్నం గిన్నెలో అన్నం ఉంది చూడండి అయ్యా అన్నారు. గోపాలయ్య వెళ్ళి చూశాడు. ఆశ్చర్యం వేసింది. అందరూ తిని ఖాళీ చేసిన దాంట్లోకి అన్నం ఎలా వచ్చింది అనుకుంటూ ఆకు వేసి పెట్టారు. మిగతా కూర, పప్పు, చారు అన్నీ అతనికి సరిపడా వాళ్ళు కడగకుండా ఉన్న ఆ పాత్ర నుండి వచ్చాయి. ఇది పాండవులు అరణ్యవాసం చేసే సమయంలో దూర్వాస మహామునికి విందుభోజనం ఏర్పాటు చేసిన కృష్ణ పరమాత్మ లీలను గుర్తుకు తెస్తుంది కదా. స్వామివారు ఇలా అతిథిగా వచ్చిన వారికి ఆహారాన్ని సృష్టించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఈనాడు ప్రత్యక్షంగా ఈ లీల జరిగినప్పుడు అక్కడ ఉన్న రాజయ్య ఎంత అదృష్టవంతుడో. స్వామివారిని ఆశ్రయిస్తే సమస్యలు పరిష్కారం కావడం మాత్రమే కాదు, వారినే నమ్ముకోవడం వల్ల జీవితాంతం వారి అండదండలు లభిస్తాయి. ఈ భక్తుల అనుభవాలు మనకి దృఢ విశ్వాసం కల్పించి స్వామివారి చెంతకు చేర్చుతున్న పరమపద సోపానాలు. ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో వారి లీలామృతం చదివి మనం కూడా స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుదాం. 187. ఆకలి తీర్చిన రూపాయి నోటు. వేలూరు రాజయ్య నాయుడు ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తూ వివాహం చేసుకున్న తర్వాత చండీఘర్ బదిలీ అయ్యాడు. స్వామివారు చెప్పినట్లుగానే చాటంత విమానం అంటే ఇన్లాండ్ లెటర్ ద్వారా స్వామివారి యోగక్షేమ సమాచారాన్ని తెలుసుకుంటూ తన సమాచారాన్ని స్వామివారికి తెలియపరుస్తున్నాడు. ఒకసారి అతను సెలవుల్లో అక్కడికి వచ్చాడు. ఆ రోజు స్వామివారి దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. వెళ్లే ముందు స్వామివారు పిలిచి ఒక రూపాయి నోటిచ్చి, ఇది నీ దగ్గర ఉంచుకో, నీకు అక్కరకు వస్తుంది అని చెప్పారు.
అతని ఇంటికి వచ్చి ఆ రూపాయిని తన భార్యకిచ్చాడు. ఆమె బట్టల సూట్ కేసులో అడుగును పెట్టుకుంది. సెలవులైపోయాయి. చండీగఢ్ బయలుదేరారు. రాజయ్యకు వచ్చే జీతం తక్కువే. జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుని వచ్చినప్పుడు ఇంట్లో మంచి చెడులు అన్నీ చూసి వెళ్తాడు. డబ్బులు చాలా జాగ్రత్తగా సర్దుకుని వాడుకుంటున్నారు. అనుకోకుండా ఢిల్లీ వెళ్ళి చూసుకుంటే జేబులో అణా కూడా లేదు. చండీగఢ్ అక్కడి నుండి వెళ్ళడానికి 3 గంటల ప్రయాణం. రైలు 2 గంటల ఆలస్యం అని చెప్పారు. రాత్రంతా ప్రయాణం చేశాడు. అతడి దగ్గర కనీసం టీ తాగడానికి కూడా డబ్బులు లేవు. అక్కడ ఎవరూ తెలిసిన వాళ్ళు లేరు. ఏం చెయ్యాలి అని ఆలోచనలో పడ్డాడు. వెంటనే భార్య స్వామివారిచ్చిన రూపాయి సంగతి గుర్తు చేసింది. వెంటనే స్వామివారికి మనస్సులోనే నమస్కారం చేసుకుని ఆ రూపాయి నోటు మార్చి 50 పైసలు పెట్టి 2 ప్లేట్స్ పూరీ కొనుక్కొని తిని 25 పైసలతో 2 టీ త్రాగి మిగిలిన 25 పైసలతో చండీగఢ్లో ఇంటికి చేరుకున్నాడు. రాజయ్యకి రైల్వే ఛార్జీ అక్కర్లేదు. అతనికి జర్నీ టికెట్స్ ఉచితం. అక్కడ చండీగఢ్లో రైల్వే స్టేషన్ నుండి ఎయిర్ ఫోర్స్ వాళ్ళ వెహికల్లో ఇంటి దాకా వెళ్ళాడు. స్వామివారు ముందుగా సూచించి అవసరానికి కావలసిన డబ్బులు ఇచ్చి పంపించారన్నమాట. అతను క్షేమంగా ఇంటికి వెళ్ళి స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉత్తరం రాశాడు. గతంలో అతను ఉద్యోగంలో చేరకముందు ఒకసారి సాయంత్రం వేళ స్వామివారు ఎవరి చేతనో రాజయ్యను రమ్మని కబురు చేశారు. స్వామివారి నుండి కబురు రావడమే తడవుగా వెంటనే పొలాల్లో అడ్డదారిలో ముదిగేడు చేరుకున్నాడు. స్వామివారి దగ్గరకు వచ్చి నిలబడారు. అయ్యా, నువ్వు ఎవరింటికైనా పోయి అన్నం తినరా, నీతో పని ఉంది అన్నారు స్వామి. ఇతను రెండిళ్లల్లో ప్రయత్నం చేస్తే చదువుకున్న పిల్లాడు కదా, రాగి సంకటి జొన్న సంకటి పెట్టడానికి వాళ్లకు మనసు ఒప్పక లేదు అన్నారు. మరొకరింటికి వెళితే అక్కడ అన్నం పెడితే తిన్నాడు. తిని స్వామి దగ్గరికి వచ్చాడు. ఈ సమయంలో స్వామివారు గుండంలో కట్టెలు వేస్తున్నారు. వాస్తవానికి స్వామి ఆ రోజు అతనికి ఉన్న చెడు కర్మను తొలగించడం కోసమే అతన్ని పిలిపించుకుని భిక్షాటన ద్వారా అన్నం తినిపించారు. తన సన్నిధిలో ఉంచుకుని అతడికి రావలసిన ఏదో గండాన్ని తొలగించి కాపాడారన్నమాట. అనేక మంది భక్తులకు ఏవైనా ప్రమాదం ఉందని వారికి అనిపిస్తే వాళ్ళను పిలిపించి ఇలా రక్షించేవారు స్వామి. ఆ విధంగా అతడికున్న గండం తీసేసి ఉద్యోగం ఇప్పించి వివాహం జరిపించి జీవితం అంతా అడుగడుగునా తమని కాపాడుతున్న ఆ కరుణామూర్తిని రాజయ్య కుటుంబము నిత్యం పూజిస్తూ వారి అనుగ్రహంతో ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నారు. 188. భగవాన్ చేసిన తమాషాలు. వెంకయ్య స్వామివారు చేసిన దివ్యలీలలు కొన్ని చాలా తమాషాగా ఉంటాయి. అవి వారి యొక్క సర్వశక్తిమంతాన్ని తెలియజేస్తాయి. ఒకసారి స్వామివారు చేజర్ల మండలం వావులేరు గ్రామంలో పర్యటిస్తున్నారు. అప్పుడు చిన్నపిల్లలు కొంతమంది స్వామివారితో ఉన్నారు. మీకు ఈరోజు ఒక విచిత్రాన్ని చూపిస్తాను అని వాళ్ళని పిలిచారు స్వామి. అందరూ చెరువు కట్ట మీదకు చేరుకున్నారు. అది సుమారు ఉదయం 10 గంటల సమయంలో ఆ చెరువు కట్ట మీద ఈత చెట్ల తోపు ఉంది.
ఆ తోపులోకి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. స్వామివారు ముందుగా వెళ్ళి ఒక చెట్టు దగ్గర ఆగారు. అది కొద్దిగా వంగి ఉంది. పిల్లలను పిలిచారు. వాళ్లల్లో పొత్తూరు నరసయ్య చౌదరి కూడా ఉన్నాడు. స్వామివారు ఆ చెట్టును గమనించమని చెప్పారు. అప్పుడు వాళ్ళంతా అక్కడ ఒక అద్భుతాన్ని చూశారు. ఈత చెట్టు సూర్యుడు పైకి వచ్చిన కొద్దీ ఇంకా వంపులో మార్పు వచ్చింది. మధ్యాహ్నం 12 గంటల వరకు తిన్నగా యథాస్థితికి వచ్చింది. ఆ తర్వాత పడమర వైపుకు వంగుతూ సాయంత్రం 6 గంటల వరకు పూర్తిగా వంగిపోయింది. అంటే పొద్దుతిరుగుడు పువ్వు మాదిరిగా ఈత చెట్టు స్వామివారి మాటకు తల వంచి నాట్యం చేసిందన్నమాట. అది పిల్లలు వెళ్ళి ఊర్లో అందరికీ చెప్పారు. 4-5 రోజులు ఊరి వారందరూ ఆ చిత్రాన్ని చూశారు. తర్వాత స్వామివారు ఆ వినోదకేళికి తెరదించారు. ఒక గ్రామంలో ఒక ఎద్దు రైతు మాట వినకుండా మొరాయించింది. అతను దాన్ని కొడుతున్నాడు. ఆ సమయంలో స్వామివారు అటువైపుగా వెళ్తున్నారు. ఆ ఎద్దు స్వామివైపు జాలిగా చూసింది. వారు ఆగారు. అయ్యా, దానికి విశ్రాంతి కావాలయ్యా, ఆరోగ్యం బాగాలేదు, రేపొకరోజు విశ్రాంతి ఇచ్చి తర్వాత పని చేయించుకో అన్నారు స్వామి. అతను స్వామి మాట విని వెళ్ళిపోయాడు. 2 రోజుల తర్వాత వెళ్ళి పొలం వెళ్లాల్సిన అవసరం ఉందని కొట్టానికి వచ్చి దాన్ని లేపాడు. అది లేవలేదు. వచ్చి స్వామివారితో చెప్పాడు, అయ్యా, దాన్ని కొట్టకుండా వెంకయ్యస్వామి లేవమన్నారు అని చెప్పు, అది లేచి వచ్చి నీతో పనిచేస్తుంది అన్నారు స్వామి. ఆ రైతు అలాగే వచ్చి ఆ ఎద్దు చెవి దగ్గరికి వంగి అలాగే చెప్పాడు. వెంటనే ఎద్దు లేచింది. రాజపద్మాపురంలో కూడా ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. స్వామివారు గ్రామంలో ఎవరికో మంచి చెడులు చెబుతున్నారు. ఎక్కడో ఒక రైతు ఎద్దు సహకరించడం లేదని కొడుతున్నాడు. స్వామి అక్కడ ఉన్నవాళ్లతో అతన్ని ఎద్దును కొట్టవద్దని చెప్పి కబురు పంపారు. అతన్ని పిలిపించి, ఈరోజు దానికి విశ్రాంతి ఇవ్వు, రేపు నీ మాట వింటుంది అన్నారు స్వామి. స్వామి స్వయంగా వెళ్ళి ఆ ఎద్దును స్వహస్తంతో తాకి ఆశీర్వదించారు. ఆ ఎద్దు మరునాడు యజమానికి పూర్తిగా సహకరించింది. చిన్న లీలలే అయినా గొప్ప సందేశం ఇచ్చారని అనిపిస్తుంది వీటిలో మనకి. స్వామివారి యొక్క సమర్థత దర్శనమిస్తుంది ఇక్కడ. ఆ ఎద్దులు వారి మాట విన్నాయి, చెట్లు వారి మాటలు విన్నాయి. మనుష్యులు మొద్దులుగా వినకుండా ఉంటే అప్పుడప్పుడు తమాషాలు చేసి జ్ఞానోదయం కలిగించాలని ఈ వినోదాలు చేశారు స్వామి. ఇలాంటి లీలలు ఎన్నో వారి జీవితంలో ఉన్నాయి. భక్తి శ్రద్ధలతో వారిని నమ్ముకొని జీవిస్తున్న వారికి అనుగ్రహం లభిస్తుందని భావించి భక్తి శ్రద్ధలతో వారిని నమ్ముకుని జీవిస్తున్న వారికి అనుగ్రహం లభిస్తుంది అని భావించి వారు బోధించిన మార్గంలో జీవిద్దాం, తరిద్దాం.
189 దివ్య లీలలు. పొత్తూరు అచ్చయ్యనాయుడు స్వామివారి భక్తులు. వీరిది చేజర్ల మండలం వావులేరు గ్రామం. ఒకసారి స్వామివారిని వాళ్ళ ఇంటికి ఆహ్వానించాడు. స్వామివారు వచ్చారు. ఇల్లంతా తిరుగుతూ శ్వాస పెద్దగా తీస్తూ వదులుతున్నారు. ఇది యోగ సాధనలో ఉన్న యోగాచార్యులు కొంతమంది అనుసరించే పద్ధతి. ఇలా శ్వాస ద్వారా ఆ పరిసరాలలో ఉన్న మంచి చెడులు తెలుసుకుంటారు. అక్కడ ఏమైనా చెడు శక్తులుంటే వాటిని వాసన ద్వారా కనిపెడతారు. అలా స్వామివారు కూడా శ్వాసను ఆధారంగా చేసుకుని స్థలాలను పరిశీలించేవారు. ఇల్లంతా తిరిగి కొట్టంలోకి వచ్చి ఒకచోట త్రవ్వించారు. అక్కడ పశువుల ఎముకలున్నాయి. అవి తీసివేసి అక్కడ కొట్టంలో 3 రోజుల పాటు గుండం వేసి ఇంటి నిర్మాణం చేసుకోమని చెప్పారు. అప్పుడు వారక్కడ మంచి ఇల్లు కట్టుకున్నారు. తర్వాత అతని జీవితం చాలా మారిపోయింది. గ్రామ సర్పంచ్ పదవికి ఏకగ్రీవంగా అతన్ని ఎన్నుకున్నారు. అలా 4 పర్యాయాలు అతను గ్రామ సర్పంచ్గా పనిచేశాడు. ఒకసారి స్వామివారి దగ్గరకు తన కుమారుడు నరసయ్యను తీసుకుని వెళ్ళి అతని భవిష్యత్ గురించి అడిగితే, అయ్యా ఈయనకేమయ్యా, ఊరు పారగొడతాడు అన్నారు స్వామి. స్వామివారి మాట అతనికి అర్థం కాలేదు. 1962లో నరసయ్య PUC pass అయ్యాడు. 1964వ సంవత్సరంలో కరణంగా తండ్రిగారి బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత పంచాయతీ వారితో, రెవెన్యూ వారితో ఎంతో సఖ్యతగా ఉండి గ్రామాన్ని చాలా అభివృద్ధి చేశాడు. ఆ విధంగా స్వామివారి అనుగ్రహంతో ఆ కుటుంబ సభ్యులు గ్రామ అభివృద్ధి కోసం చాలా పాటుపడ్డారు. సామాన్యులుగా ఉన్న అచ్చయ్యనాయుడు స్వామివారు వారి ఇంటికి వెళ్ళి ఆ ఎముకలు తీసేసి గుండం వేసిన తరువాత వారిలో ఎంతో మార్పు వచ్చి వారి జీవితమే మారిపోయింది. ఇలా స్వామివారు అనేక మంది ఇళ్లలో ఉన్న జంతువుల ఎముకలు, మానవుల ఎముకలు అలాంటివి తీసేసి అక్కడ గుండం వేసి వారికి తమ అనుగ్రహాన్ని ప్రసాదించారు. అలా స్వామివారి ఇండ్లకు వెళ్ళి ఉండటం వారి వారి అదృష్టం. మహనీయులు ఘడియ కాలం ఉంటే, అంటే 24 నిమిషాలు గడిపితే ఆ స్థలం పావనం అవుతుందని శాస్త్రవచనం. అలాంటిది వెంకయ్య స్వామివారు వాళ్ళ ఇళ్లల్లో భిక్ష చేసి 2 లేక 3 రోజులు గడిపేవారంటే అది చాలా చాలా విశేషం. కానీ అది ఆ రోజుల్లో ఎంతో ఎక్కువ మంది తెలుసుకోలేకపోయారు. ఒక భక్తురాలికి చెవిలో సమస్య ఏర్పడి వినపడటం లేదు. చాలా బాధపడుతున్నది. అనేక మంది డాక్టర్ల వద్దకు వెళ్ళినా ప్రయోజనం కలగలేదు. బాధ తట్టుకోలేక గొలగమూడికి వచ్చి స్వామివారి దగ్గర నిద్ర చేసింది. ఆ రోజు రాత్రి ఆమెకు ఒక స్వప్నం వచ్చింది. ఏదో ఒక వ్యర్థ పదార్థం గొంతులో అడ్డుపడి బాధపడినట్లుగా. వాంతి చేసుకున్న తర్వాత అది బయటకు వచ్చింది. ఆ మరుసటి రోజు నుండి ఆమెకు అసలు చెవి నొప్పి లేకుండా పోయింది. స్వామివారిని నమ్ముకుని వచ్చిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధమైన అనుభవాన్ని పొందారు. స్వామివారు తనను ఆశ్రయించిన వారిని రక్షించడం నిత్యకృత్యంగా పెట్టుకున్న మహనీయులు. వారి నామస్మరణ చాలు మనం తరించటానికి. ఆనాటి ఆ భక్తుల లీలలు ప్రతిరోజు పారాయణ చేస్తూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధిద్దాం. వారి అనుగ్రహానికి మనం కూడా పాత్రులమవుదాం.
190. కోర్టులో ఆ జడ్జి కూడా స్వామి చుట్టమే. కలువాయి దగ్గర రామన్నపల్లెకు చెందిన రోసిరెడ్డి మాస్టారు ప్రభుత్వ ఉద్యోగం నుండి పదవి విరమణ చేశారు. అతని మొక్కు ప్రకారం తిరుమల వెళ్ళి తలనీలాలు సమర్పించుకుని వచ్చి స్వామివారిని దర్శించుకున్నాడు. అతని మనసులో కోరికను చెప్పుకున్నాడు. ఆ ఏడుకొండలవాడి దయవలన, మీ దయవలన నా ఉద్యోగ బాధ్యతలు నిర్విఘ్నంగా పూర్తి చేసుకోగలిగాను స్వామి. మిగతా శేష జీవితం కూడా సాఫీగా సాగిపోయేలా నన్ను ఆశీర్వదించండి. మా ఇంట్లో రేపు శనివారం అన్న సంతర్పణ ఏర్పాట్లు చేసుకున్నాం. తమరు వచ్చి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను అని ప్రేమతో ఆహ్వానించాడు. అయ్యా, మాకు భోజనం పెట్టడం నువ్వు అనుకున్నంత తేలిక కాదయ్యా. మాతో పాటు ఉండేవాళ్లంతా వస్తే నీకు కష్టం కదయ్యా అన్నారు స్వామి. ఏమీ ఇబ్బంది లేదు స్వామి, మీరెంతమంది వచ్చినా అందరికీ ఏ లోటు లేకుండా భోజనాలను ఏర్పాట్లు చేస్తాను, తప్పకుండా రావాలి అని అతని ప్రేమగా చెప్పాడు. అతని భక్తి ప్రేమలకు సంతోషించి సరే వస్తాం అని మాట ఇచ్చారు స్వామి. శనివారం సరిగ్గా 12 గంటల సమయంలో స్వామివారు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అయ్యా, వంటలు ఎక్కడ ఏర్పాటు చేశారు అని అడిగి వారు చెప్పిన విధంగా వంటగదిలోకి వెళ్ళారు. అందరినీ బయటికి పంపించారు. 2 నిమిషాల లోపల ఉండి బయటకు వచ్చేశారు స్వామి. లోపలికి వెళ్ళి చూస్తే పాత్రలన్నీ ఖాళీగా ఉన్నాయి. స్వామివారితో పాటు ఉన్న శక్తులకు ఆహారం పెట్టామని రోసిరెడ్డి సంతోషించాడు. స్వామివారు బయటకు వచ్చి లెక్క సరిపోయింది అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. మళ్ళీ వంట చేయించి బంధువులకు భోజనాలను పెట్టారు. స్వామివారు లోపలికి వెళ్ళేటప్పుడు వారితో ఎవరూ లేరు. కానీ అజ్ఞాతంగా వారితో ఎప్పుడూ అనేక మంది దేవగణం ఉంటూనే ఉంటారు. కొన్ని సందర్భాల్లో వాటికి స్వామి ఇలా శాంతి చేస్తారు. రోసిరెడ్డి ఆ విషయాన్ని గ్రహించినందువల్ల ఎంతో ఆనందించాడు. తరువాత అతని జీవితం అంతా సుఖ సంతోషాలతో గడిచిపోయింది. అది వర్షాకాలం, పంటలు వేసే సమయం. స్వామివారు రైతుల పాలిట కామధేను కదా. ఆ ప్రాంతంలో ఉన్న స్వామి భక్తులు వారిని అడిగి పంటలు సాగు చేస్తుంటారు. ఒకరోజు పెన్నబద్వేలు దగ్గరకు పెంచలరెడ్డి అనే భక్తుడొచ్చాడు. అతనికి ఒక సంకటం వచ్చింది. పొలం పదునుకు వచ్చింది. ఆ రోజు విత్తనాలు నాటాలి. కానీ నెల్లూరులో ఒక కోర్టు కేసు ఉంది. ఆ రోజే తీర్పు, తప్పకుండా వెళ్ళాలి. ఏం చేయాలో అర్థం కాక స్వామివారి దగ్గరకు సలహా కోసం వచ్చాడు. స్వామివారికి తన కష్టం చెప్పుకున్నాడు. అయ్యా, కూలీలను పెట్టి శనగ నాటించు, ఆ తర్వాత కోర్టుకు వెళ్ళు అని చెప్పారు స్వామి. అతను స్వామివారు చెప్పిన విధంగా ఎక్కువ మంది కూలీలను పెట్టి స్వామివారు చెప్పిన శనగ విత్తనాలను నాటించే పని మొదలుపెట్టాడు. మధ్యాహ్నం 12 గంటల వరకు పని మొత్తం అయిపోయింది. స్వామివారికి నమస్కరించి నెల్లూరు కోర్టుకు వెళ్ళాడు. అక్కడ ఆ రోజు తీర్పు అతనికి అనుకూలంగా వచ్చింది. స్వామివారి ఈ లీల చిన్నదే అయినా ఆ భక్తుడు స్వామివారి మీద పెట్టుకున్న విశ్వాసం గొప్పది.
ఎవరైతే వారిని నమ్ముకుని ఉంటారో వారిని అన్ని రకాలుగా కాపాడటంలో వెంకయ్య స్వామి వారిని మించిన దైవం మరొకరు లేరు. విశ్వాసంతో వారిని ప్రార్థిస్తే అన్ని పనులు అనుకూలిస్తాయని చెప్పడంలో మనకు ఎలాంటి అతిశయోక్తి లేదు. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.